ఉక్రెయిన్కు నాటో దేశాల నుంచి మద్దతు పెరుగుతుండడాన్ని russia సహించలేకపోతుంది. చిన్న దేశానికి అండగా అన్ని దేశాలు కలిసొస్తుండడాన్ని తట్టుకోలేక నాటో దేశాలకు వార్నింగ్లు ఇస్తుంది. తాజాగా ఉక్రెయిన్ మద్దతుగా france తన బలగాలను పంపడంతో russia స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది. బలగాలు అక్కడే ఉంటే తీవ్ర పరిణామాలకు దారితీస్తుందని హెచ్చరించింది.
రెండేళ్లుగా ఉక్రెయిన్ పై russia దురాక్రమణ కొనసాగుతూనే ఉంది. ఉక్రెయిన్ నుంచి ప్రతిఘటన ఎదురవుతున్నా పుతిన్ మాత్రం ఎక్కడా వెనక్కి తగ్గడం లేదు. ప్రతిరోజు వందల సంఖ్యలో డ్రోన్లు, క్షిపణులతో దాడులు చేస్తూనే ఉంది. పలు నగరాలను నేలమట్టం చేయడంతో ఉక్రెయిన్ నుంచి ప్రజలు ఇతర ప్రాంతాలకు వలస వెళ్లిపోతున్నారు. యుద్ధాన్ని విరమించాలని కోరుతున్న అటు పుతిన్, ఇటు జెలెన్స్కీ మాత్రం యుద్ధాన్ని ఆపడం లేదు. దీంతో అటు సైన్యంతో పాటు సామాన్య పౌరులు ప్రాణాలు కోల్పోతున్నారు. చిన్న దేశమైన ఉక్రెయిన్ కు పలు దేశాలు సాయాన్ని అందిస్తుండడాన్ని russia తప్పుపడుతోంది. తాజాగా ఉక్రెయిన్ కు మద్దతిస్తున్న france కు russia స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది. ఒకవేళ తమ మాటను కాదని ఉక్రెయిన్ కు సహాయం చేస్తే మాత్రం పరిస్థితులు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించింది. తాజాగా france రక్షణ మంత్రి సెబాస్టియన్తో russia రక్షణ మంత్రి సెర్గీ షోయిగో మాట్లాడారు. ఉక్రెయిన్ పై russia దాడుల నేపథ్యంలో అక్కడ ఫ్రెంచ్ దళాలు మోహరించాయి. దీంతో అక్కడున్న ఫ్రెంచ్ దళాలను వెనక్కి రప్పించాలని russia చెబుతోంది. ఒకవేళ నిజంగా ఉక్రెయిన్లో ఫ్రెంచ్ దళాలు ఉంటే అది france కు తీవ్ర నష్టం కలిగిస్తుందన్నారు. అంతేకాక భవిష్యత్తులో ఉక్రెయిన్ కు సైన్యాన్ని పంపించడానికి france సాహసిస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయన్నారు. దీంతో వీరి మధ్య సంభాషణ ఉద్రిక్తంగానే జరిగినట్టు తెలుస్తోంది. మరోవైపు russia తీరుపై france అధ్యక్షుడు మాక్రాన్ కఠినంగానే వ్యవహరిస్తున్నారు. ఈసారి ఒలింపిక్స్ కు france రాజధాని పారిస్ వేదిక కానుంది. ఈ నేపథ్యంలో మాక్రాన్ రష్యాపై సంచలన ఆరోపణలు చేశారు. ఉక్రెయిన్ కు తాము మద్దతుగా ఉండడంతో పారిస్ ఒలింపిక్స్ ను russia లక్ష్యంగా చేసుకుందంటూ ఆయన ఆరోపించారు. తప్పుడు సమాచారంతో ఈ క్రీడలకు ఆటంకం కలిగించేందుకు మాస్కో ప్రయత్నిస్తుందన్నారు. russia తన మీడియాలో పారిస్ ఒలింపిక్స్ నిర్వహణపై బురద జల్లుతుందని, france గేమ్స్ కు సరిగ్గా ఆతిథ్యం ఇవ్వలేకపోతుందని తప్పుడు ప్రచారాన్ని, పుకార్లను సోషల్ మీడియాలో నకిలీ ఖాతాలను ఉపయోగించి వ్యాప్తి చేస్తుందన్నారు. russia ఇటీవల france పై ప్రచార దాడులను పెంచిందన్నారు. ఇటీవల కాలంలో ఉక్రెయిన్ యుద్ధంలో russia ఓటమి చెందాలని మాక్రాన్ ప్రకటనలు చేస్తున్నారు. రష్యాపై శత్రుత్వాన్ని ప్రేరేపించే ఉద్దేశం france కు లేనప్పటికీ ఏదో ఒక రోజు యూరప్ దళాలు ఉక్రెయిన్ కు వెళ్లడం ఖాయమన్నారు. ఇజ్రాయెల్, హమాస్, russia ఉక్రెయిన్ యుద్ధ పరిస్థితుల మధ్య ఒలింపిక్స్ ను సజావుగా నిర్వహించడానికి france ప్రభుత్వం అన్ని జాగ్రత్తలు తీసుకుంటుందన్నారు.
తాజాగా ఈ వ్యాఖ్యలను russia ప్రతినిధి తప్పుపట్టారు. తమ దేశం ఎప్పుడూ అలాంటి పనులు చేయదని అన్నారు. france అధ్యక్షుడు ఇమాన్యుయల్ మాక్రాన్ చేసిన వాదనలు ఆమోదయోగ్యం కాదన్నారు. france చేసిన వ్యాఖ్యలు పూర్తిగా అసంబద్ధమైనవని, ఇలాంటి వాటికి ఎలాంటి ఆధారాలు లేవు, దీనిని ఖండిస్తున్నట్లు ఆయన తెలిపారు. మరోవైపు russia చేస్తున్న దాడులను ఉక్రెయిన్ సమర్థవంతంగా తిప్పికొడుతోంది. ఉక్రెయిన్ ఇంటెలిజెన్స్ సంస్థ SBU సైన్యం సంయుక్తంగా భారీ స్థాయిలో రష్యాపై దాడి చేశాయి. దక్షిణ రోస్టోవ్లోని మోరోజోవ్స్క్ వైమానిక స్థావరంపై దాడి చేసింది. ఈ దాడిలో 6 విమానాలు పూర్తిగా ధ్వంసం కాగా మరో 8 వరకు తీవ్రంగా దెబ్బతిన్నాయని ఉక్రెయిన్ తెలిపింది. డజన్ల సంఖ్యలో డ్రోన్లను ఉపయోగించి ఉక్రెయిన్ ఈ దాడి చేసినట్టు తెలుస్తోంది. అయితే ఉక్రెయిన్ ప్రయోగించిన 44 డ్రోన్లను కూల్చివేశామని russia రక్షణ శాఖ తెలిపింది. ఈ దాడిలో పవర్ సబ్స్టేషన్ కూడా దెబ్బతిన్నట్లు తెలుస్తోంది. రష్యాకు చెందిన ఈ వైమానిక స్థావరంలో టాక్టికల్ బాంబర్ విమానాలను పార్క్ చేయడంతో పాటు russia పైలట్లకు శిక్షణ ఇచ్చేందుకు వినియోగిస్తారు. భద్రతా దళాలకు చెందిన దాదాపు 20 మంది వరకు సిబ్బంది ఈ దాడిలో మరణించి ఉంటారని ఉక్రెయిన్ అంచనా వేస్తోంది. russia ఎయిర్ ఫోర్స్ పవర్ను ఈ దాడి తగ్గిస్తుందని ఉక్రెయిన్ చెబుతోంది. మొత్తం 53 డ్రోన్లను ఏకకాలంలో ప్రయోగించినట్లు తెలుస్తోంది. మరోవైపు బెల్గ్రోడ్, కరుస్క్ వద్ద కూడా ఉక్రెయిన్ డ్రోన్లు దాడులకు యత్నించాయి. దాదాపు ఏడాది నుంచి russia భూభాగంపై కూడా ఉక్రెయిన్ విజయవంతంగా దాడులు చేస్తోంది. సెంట్రల్ టాటర్స్టాన్లోని ఓ భారీ చమురు కేంద్రం, డ్రోన్ల అసెంబ్లింగ్ యూనిట్లపై కీవ్ విరుచుకుపడింది. మరోవైపు రష్యాకు నాటోతో సంబంధాలు బాగా దెబ్బతిన్నాయి. కొన్నాళ్ల నుంచి అమెరికా నేతృత్వంలోని నాటో సైనిక కూటమి ఉక్రెయిన్తో పాటు యుద్ధంలో చేరింది. ప్రస్తుతం నాటో దళాలు russia సరిహద్దులోకి దూసుకొస్తోంది. ఇప్పటికే నాటో సభ్యదేశమైన france ప్రత్యక్షంగా బలగాలను ఉక్రెయిన్కు పంపేందుకు సిద్ధమైంది. ఈ నేపథ్యంలో russia france కు వార్నింగ్ ఇచ్చింది.